ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. గ్రహణము ఏడవ తేదీ ఉంది. అది ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది, ఏ రాసుల వారికి ఈ గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది, అలాగే ఏమి చేసుకోవాలి. గ్రహణం అంటే భయపడేదో భయపెట్టేదో కాదు, గుర్తుపెట్టుకోండి. గ్రహణము అనగానే మనకి అదొక గొప్ప సమయం, సాధన చేసుకోవడానికి సాధనా సమయంగా గుర్తించాలి. అయితే ముందుగా మనం అసలు ఏ సమయంలో ఉంది అనేటువంటి తెలుసుకుందాం. మనకి గ్రహణం పర్ఫెక్ట్గా ఉండే సమయం అయితే పదకొండు గంటల రాత్రి, అంటే ఏడో తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంది, గుర్తుపెట్టుకోండి. అయితే దానికంటే ముందు దాని ప్రభావం అనేటువంటిది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి ప్రారంభమై అర్ధరాత్రి అంటే తెల్లవారితే ఎనిమిది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అవుతుంది. ఈ గ్రహణం చంద్రగ్రహణము మనకి ఇక్కడ ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గ్రహణం మనకు ఉందా లేదా అనేటువంటిది రాత్రి సమయంలో ఉంటే ఉన్నట్టు, పగల సమయం ఉంటే లేనట్టు. రైట్. ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ రాసుల వారికి ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది, ఎటువంటి విషయాల్లో కించిత్ జాగ్రత్త వహించాలి, దానాలు ఏమి ఇవ్వాలి, ఏ దేవతారాధన, ఒక్కొక్కరు ఏ ఏ దేవతారాధన చేసుకుంటే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. ధనస్సు వారికి గనక చూసుకున్నట్లయితే గ్రహణం మీకు మూడో స్థానంలో పడుతుంది. సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి నలభై ఒక్క రోజుల పాటు పడేటువంటి గ్రహణానికి ఇక్కడి నుంచి మీరు కనుక జపం చేసుకుంటూ ఉన్నట్లయితే ఆ రోజు సెప్టెంబర్ ఏడవ తేదీ రోజు రాత్రిపూట వచ్చేటువంటి గ్రహణ సమయంలో మీకైతే పునశ్చరణ అవుతుంది. అంటే ఇన్ని రోజులు ఎంత చేశారో అంత వస్తుంది. అయితే మీరు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? మూడో స్థానం గ్రహణం చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ఏదైతే సంకల్పం అనుకుంటారో, నేను ఫలానా సాధించాలి, నేను అసలు చేయగలనా లేదా, నా ప్రయత్నం ఫలిస్తుందా లేదా అని సంశయిస్తుంటారు. మొట్టమొదటిగా ప్రయత్నం చెయ్యడానికి ఒక ఫస్ట్ స్టెప్ పడడానికి ధనుర్లగ్నం వారికి చాలా బాగుంటుంది ఈ గ్రహణం. లగ్నం కావచ్చు, రాశి కావచ్చు. అయితే ప్రయత్నము, షార్ట్ జర్నీస్ అంటే కొంతమందితో కొన్ని కొన్ని విషయాల్లో చూడండి, ఎప్పటి నుంచో పలానా అగ్రిమెంట్ అవ్వట్లేదు, అయ్యింది. కాకపోతే మూడో స్థానంలో రాహు చంద్రుడితో సంబంధాలు ఉన్నటువంటి గ్రహణం నడుస్తున్నందుకు మనం అగ్రిమెంట్ చేసేటప్పుడు ఆ పత్రాలను ఒక్కసారి తీసుకొని మీ ఫోటో కూడా తీసుకోండి. ఎందుకంటే వీడియో తీసుకుంటే ఇంకా మంచిది. ఇన్ని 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 పేపర్లు పెట్టాము, ఇవాళ రేపు ఏమవుతుందంటే అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు ముందు మనకి చూపించే పేపర్స్ వేరే ఉంటున్నాయి, తీరా తర్వాత చూస్తే ఇంకొక పేపర్ అడిషనల్గా కలిపేస్తున్నారు అందులో. కాబట్టి అగ్రిమెంట్ స్థానంలో మూడో స్థానంలో గ్రహణం పట్టడం చాలా మంచిది, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఎంతైనా అది పాపగ్రహ సంబంధం కాబట్టి ఎక్కడో అక్కడ చిన్న నెగిటివ్ కూడా చేస్తుంది. కాబట్టి ఈ విషయంలో సంతకం పెట్టడం ఇట్లాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి.
ధైర్యంగా కొన్ని పనులు చేయడం వల్ల నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటి మంచిగా చెప్పాలంటే, మరియు అన్నదమ్ముల సహకారము లేనట్లయితే కొంతమందితో సహాయ సహకారాలు కూడా అంతే, రాజకీయ నాయకులతో కావచ్చు, ఫారిన్ కంట్రీస్లో ఉండేటువంటి వారితో కావచ్చు, ఖచ్చితంగా సహాయ సహకారాలు ఉంటాయి. అయితే మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం చేయండి. విష్ణు ఆరాధన, ఎందుకంటే మీకు పంచమాధిపతి కుజుడు వెళ్ళి బుధరాశుల్లో ఉన్నాడు కూడా, విష్ణువుని ఓం నమో నారాయణాయ ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః, లేదంటే పంచముఖ ఆంజనేయ స్వామిని చేసుకోవచ్చు, అన్ని విధాలు బాగుంటుంది. గ్రహణ సంబంధించినటువంటి విషయంలో చాలా మంది భయపడుతుంటారు, గ్రహణం ఏంటి అనేటువంటిది. ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రహణం అనేటువంటిది అది సూర్యుడు, చంద్రుడు, ఛాయాగ్రహాలైన రాహుకేతువులు ఒక అలైన్లోకి వస్తాయి. సూర్యచంద్రుడు సమయాన్ని సూచించేవారు, రాహుకేతువులు కూడా సమయానికి సూచన. రాహు అంటే ఆశ, కేతు అంటే మోక్షము. రాహు అంటే రాబోయే సమయం, కేతు అంటే అయిపోయిన సమయంగా తీసుకుంటారు. రవిచంద్రుల ద్వారానే మనకి సమయం అంటే ఈరోజు ఈ తిథి, ఈరోజు ఇక్కడ సంక్రమణం జరిగింది, ఈ మాసం మారింది, ఈ పౌర్ణమి అమావాస్యలు వస్తుంటాయి. కాబట్టి ఈ నాలుగు అంటే సమయానికి సమయాన్ని సూచించేవారు. అదేవిధంగా మనకి లలిత సహస్రనామాల్లో కానీ చాలా విషయాల్లో సూర్యచంద్రుల్ని నేత్రాలు గాను మనకి గనక చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క తాటంకములు కానీ చెప్తూ ఉంటారు. అందుకే తాటంక యుగలీభూత తపన ఉడుప మండల అంటూ ఉంటాం. కాబట్టి ఈ సమయం చాలా గొప్పది అనే భావనతో గనక మీరు చేసుకున్నట్లయితే జపాన్ని, ఈ జపము యొక్క ఫలితం ఏదైతే ఉందో మిమ్మల్ని రక్షిస్తుంది, రుణ రోగ శత్రువు నుంచి రక్షిస్తుంది, గుర్తుపెట్టుకోండి. మరి గ్రహణం ఉంది, గ్రహణం కొంతమందికి చక్కగా పనికొస్తుంది, కొంతమందికి కొంత జాగ్రత్త. ఎన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలంటే గ్రహణం రోజు నుంచి నలభై ఒక్క రోజులు జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం యొక్క ప్రభావం అన్ని రోజులు ఉంటుందని చెప్తుంది శాస్త్రం. గ్రహణం తదనంతరం మీరు మనకి సూర్య చంద్ర ప్రతిమలు అంటే తర్వాత రోజు సూర్యచంద్ర ప్రతిమలు ఒక మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది. ఆ చిన్న ఇత్తడి గిన్నె తీసుకుని అందులో నెయ్యి ప్యాకెట్, గోవు ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, లేకపోతే వేరే నెయ్యి ఏదైనా సరిపెట్టి బియ్యము, నువ్వులు, మినుములు ముఖ్యంగా దానంగా ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఉలవలు కూడా ఇస్తే ఇంకా మంచిది. ఈ నాలుగు పదార్థాలు దక్షిణ. చాలా మంది అడుగుతుంటారు ఏమంటే దక్షిణ ఎందుకు ఇవ్వాలి దానం ఇచ్చినప్పుడు అంటే, మీరు ఏదైతే దానం ఇస్తారో, ఇప్పుడు ఈ గ్రహణం అని కాదు, నార్మల్గా కూడా మీరు ఏదైనా నువ్వులు ఇచ్చారు, బియ్యం ఇచ్చారు, గోధుమలు ఇచ్చారు, ఏదైనా గ్రహ సంబంధించిన దానాలు ఇచ్చినప్పుడు మీ యొక్క దోషం ఏదైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు. మరి అది తగ్గాలంటే వాళ్ళకి గాయత్రి చేసుకోవాలి, కొన్ని గంటల సేపు కూర్చొని. ఆ గాయత్రి చేసుకొని వాళ్ళు పోగొట్టుకోవడానికి వాళ్ళు కొంత సమయాన్ని వెచ్చిస్తారు కాబట్టి వాళ్ళకి దక్షిణ రూపంలో ఇస్తారు. అది మన ఇష్టం, మీరు వంద ఇస్తారా, రెండు వందలు ఇస్తారా, ఐదు వందలు ఇస్తారా, మీ స్తోమత బాగా కోటీశ్వరుడు అయితే వెయ్యి రూపాయలు కూడా ఇవ్వచ్చు, చెప్పలేం. బట్ మీ దగ్గర లేనప్పుడు వాళ్ళని ఏమంటే మా దగ్గర ధనం లేదు ఇట్టే ఉంది అంటే వాళ్ళు ఏమి వద్దని గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహణ సమయంలో చాలామంది అడుగుతుంది ఏంటంటే, మరి ఈ ఈ గ్రహణానికి మనకి ఉందా లేదా అనేటువంటి క్వశ్చన్లో ఖచ్చితంగా ఉంది. రాత్రి సమయంలో వస్తుంది కాబట్టి ఆ సమయంలో మనం ఏమి తినం కూడా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఏ సాయంత్రం వస్తే ముందుగా తినేయాలంటాం కాబట్టి మనం ఎట్లాగో సెవెన్ ఓ క్లాక్ లోపల మీరు సెవెన్ ఎయిట్ లోపల మీరు ముగించుకుంటే మంచిది. మ్యాక్సిమం ఎయిట్ థర్టీ లోపల ఫుడ్ తినేస్తే చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అక్కడి నుంచే దాని ప్రభావం పెరుగుతుంది కాబట్టి. అలాగే ఆ సమయంలో హోమం చేసుకోవచ్చు, తర్పణాలు చేసుకోవచ్చు, మరియు అదేవిధంగా ఏదైనా జపం చేసుకోవచ్చు, పట్టు స్నానము, విడుపు స్నానం చేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నది ఏంటంటే, నన్ను పర్సనల్గా ఏమంటే అర్ధరాత్రి అయిపోతుంది కదా, ఆ సమయంలో మరలా నిద్రపోవచ్చా అని అడుగుతున్నారు. మీకు గ్రహణం అయిపోయిన తర్వాత హ్యాపీగా నిద్రించవచ్చు, ప్రాబ్లం ఏమి లేదు. గర్భవతులు మాత్రం ఆ సమయంలో పుట్టడం కానీ, ఏదైనా కత్తిరించడం కానీ, ఈ గర్భం మీద కొంతవరకు తెలియ కొంతమంది గురద పెడుతుంది అనుకోకుండా ఇట్లాంటివి చేస్తుంటారు. ఆ ఒక్క ఆ గంటన్నర రెండు గంటల సేపు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, తర్వాత రోజు మీకు ఉదాహరణకి మీరు ఏదో వేరే దేశాల్లో ఉన్నారు, అక్కడ దానం ఇవ్వడం కుదరలేదు. ఇండియాలో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మీ పేరు మీద ఇప్పించవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఏమంటే ఇండియాలోనే ఉన్నాం కానీ ఇక్కడ దానం తీసుకునే వాళ్ళు ఎవరు లేరు అన్నప్పుడు గోవులకి క్యారెట్స్, గ్రాసము, బియ్యపు పిండి, మినుములతో చేసినటువంటిది ఏదైనా పదార్థాన్ని గోవుకు తినిపించవచ్చు. ఏది మీకు దానం ఇవ్వడం కుదరకపోతే. అలాగే వెండి మనకి పడగలు కూడా దొరుకుతాయి, సర్ప పడగలను కూడా దానంగా ఇస్తారు. ఇవి గనక చేసినట్లయితే దోషం అనేటువంటిది ఉంది. వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటిది గ్రహణము అనేటువంటి విషయాన్ని భయపడడం కాకుండా అదొక యోగముగా భావించి జపం చేసుకోండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.